హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేను మీ సంతు ముంజేటి. చూస్తున్నారు కదా, బ్రదర్ పేరు కృష్ణ అనమాట, రామకృష్ణ.
ఆర్మీ ఆఫీసర్ కాదు, ఆర్మీ జవాన్.
ఆ, ఓకే, బ్రదర్ పేరు రామకృష్ణ, ఆర్మీ జవాన్ అనమాట. మన దేశాన్ని రక్షించే వాళ్ళు తను ఒకడనమాట. And thank you brother. అలాగే సిస్టర్ పేరు వచ్చేసి సౌజన్య. Sowjanya Krishna అనే యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ చూడండి. మంచి ట్రావెలింగ్ వీడియోస్, అలాగే కుకింగ్ వీడియోస్ ఇవన్నీ ఉంటాయి. కామెడీ వీడియోస్ ఆల్సో ఉంటాయి అనమాట. త్వరలో మీ ముందుకు రాబోతున్నారు కామెడీస్తో అండ్ ట్రావెలింగ్ వీడియోస్తో. అండ్ మమ్మల్ని అభిమానించి మన శ్రీకాకుళం జిల్లా హిరమండలమని మా పక్క ఊరని మా ఇంటికి వచ్చి అండ్ వాళ్ళ ఆ, మీ వీడియోలు చాలా బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళ మనసులో ఉన్న మాటలు చెప్పి ఎంతగానో మమ్మల్ని అభిమానించినందుకు చాలా thank you మీకు. మరి వీళ్ళు కూడా మన దేశానికి చా సేవ చేస్తున్న వాళ్ళు కాబట్టి వీళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేయండి అండ్ దీవించండి. And all the best sister మీకు.
ఇదే ఫస్ట్ లవ్.
ఇదే ఫస్ట్ వ్లాగ్ కూడా మా ఇంటికి వచ్చి చేశారు. పంతొమ్మిదో తారీఖు రిలీజ్ అవుద్ది అది.
ఎంకరేజింగ్.
ఈ షార్ట్ అయితే ఆ, ఈరోజే వస్తుంది, ఆల్రెడీ మీ ముందు ఉన్నది కాబట్టి. అండ్ పంతొమ్మిదో తారీఖు నుంచి వీళ్ళ వ్లాగ్స్ అన్నీ రాబోతున్నాయి. మీ అందరూ ఈ ఛానల్ని, Sowjanya Krishna అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, దీవించండి, ఆశీర్వదించండి. Thank you, love you and God bless you.